హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సొంటిపొడి తయారీ విధానం చేపియాలనుకుంటున్నానండి. అలాగే ముందు ఒక రెండు స్పూ ఒక స్పూను ఆవు నెయ్యి వేయాలండి. అలాగే తర్వాత చొంటి దగ్గరుండి వేపాలండి. చక్కగా నీట్గా దగ్గరుండి దగ్గరుండి వేపాలండి. దగ్గరుండి వేపాక బాగా వేగాక పొట్టలు ఉబ్బుతాయండి. ఇట్లకి చక్కగా ఉబ్బుతాయండి చొంటి. అవి ఒక ప్లేట్లో తీసుకోవాలండి. జీలకర్ర కూడా వేపాలండి. అదిగోండి, జీలకర్ర కూడా చక్కగా వేపాలండి. జీలకర్ర రెండు స్పూన్లు జీలకర్ర వేపి, అలాగే రెండు స్పూన్లు ధనియాలు కూడా వేపాలి. అలాగే రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు ధనియాలు కూడా వేపాలి. ఫస్ట్ శొంఠి వేపానండి. శొంఠి వేపి ఇక్కడ పెట్టుకున్నాను. తర్వాత మిరపకాయలు రెండు చాలండి. ఇగండి రెండు వేసానండి మిరపకాయలు. అలాగే రెండు స్పూన్లు ధనియాలు వేపానండి. అలాగే రెండు స్పూన్లు జీలకర్ర వేపానండి. అలాగే సరిపడా కల్లుప్పు అండి. అలాగే అండి మూడు ఉల్లిపాయ గడ్డలు పెట్టుకున్నానండి. ఎంత మట్టుకి మిక్సీలో వేసి పట్టినాక మీకు చూపిస్తానండి. చూడండి శొంఠి పొడి ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా నలిగిందో చూడండి. శొంఠి పొడి ఎంత బాగుందో. ఈ శొంఠి పొడి వల్ల ఉపయోగాలు బాలింతరాలకండి మూడో రోజు పత్యం పెడతారు కదండి. ఆ బాలింతరాలకండి పూర్వీకులు ముందు ఫస్ట్ ఈ శొంఠి పొడి కొట్టి నల్లకారం కరివేపాకు కారం కొట్టి ఈ రెండు కారాలు కంపల్సరిగా బాలింతరాలకి పెట్టాలండి. పుట్టిన బిడ్డకు కానీ బాలింతరాలకి కానీ తల్లికి కానీ బిడ్డకి కానీ ఎంతో ఆరోగ్యం ఇస్తుందండి ఈ చొంటి. చొంటి భూమాత ప్రకృతి తల్లి మనకి ఇచ్చిన వరం అండి. ఈ చొంటి వల్ల ఎన్నో వ్యాధులు నయమవుతాయండి. చట్టి బిడ్డకి కడుపు ఉబ్బరం కానీ పొట్ట నొప్పి కానీ ఏది ఉండదండి. తల్లికి కూడా ఎంతో ఆయురారోగ్యంగా ఉంటుందండి. అలా అని ఎవరైనా వేసుకోవచ్చండి, మనలాంటి వాళ్ళని కూడా వేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని రెండు ముద్దలు తింటే పొట్ట ఉబ్బరం కానీ కడుపులో నొప్పి కానీ విరోచనాలు కానీ కీళ్ళ నొప్పులు కానీ బీపీ షుగర్ లాంటివి అన్నీ కంట్రోల్లో ఉంటాయండి. ఈ చొంటి నెలలో ఒక నాలుగైదు రోజులు, వారం రోజులు వాడినా ఇబ్బంది లేదండి. ఇది వాడినప్పుడు మాత్రం మజ్జిగ అది ఎక్కువ వాడాలండి. శొంఠి పొడి ఎంతో మంచిదండి. మన పెద్దవాళ్ళు, మన అమ్మ మనకి పాప బాబు పుట్టినప్పుడు తప్పనిసరిగా ఈ శొంఠి పొడి చేసి కరివేపాకు కారం చేసి తప్పనిసరిగా మనకి పత్యం చేయించేవారండి. ఇప్పుడు వాళ్ళకి అదేమీ లేదండి, డాక్టర్ చెప్పినట్టు వెళ్ళిపోతున్నారండి. కానీ ఇది మాత్రం శొంఠి పొడి వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఎన్నో ఎన్నో మరెన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఎవరైనా ఇది చేసుకోండి. నెలకొక్కసారి పది గ్రాములు శొంఠి తెచ్చుకుని చక్కగా వేపుకుని పొడి చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎంతో మంచిదండి. రోజు రెండు ముద్దలు వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఒక్కసారి చేసి చూడండి, ఆ ఉపయోగాలన్నీ మీరు చూసిన తర్వాత మీరే చేసుకుంటారండి. నెలకు ఒకసారి చేసుకోండి శొంఠి పొడి మాత్రం. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మా వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో తెలుసుకోవాలని ఉందండి, కామెంట్ పెట్టండి.